శారీ అంతా కూడా మీకు లైట్ క్రష్ వస్తుంది. మంచిగా శారీ ఫ్యాబ్రిక్ కూడా చూడండి ఎంత బాగుందో కదా, హైలైట్ బ్యూటిఫుల్. శారీ మొత్తం కూడా వీవింగ్ జరీ లైన్స్ వస్తుంది. బోర్డర్ కూడా డిజైనర్ బోర్డర్ అయితే ఇచ్చేసారు. శారీ మొత్తం కూడా ఈ మైకా ఫాయిల్ ప్రింట్ అండి, ఇట్లా జిగ్జాగ్ స్టైల్లో వస్తుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చూసుకుంటే శారీ అయితే ఇంకా కంప్లీట్లీ హైలైట్ వస్తుందండి. శారీ ఫ్యాబ్రిక్ అయితే ఫీల్ చేయొచ్చు, ఎంత స్మూత్ ఫ్యాబ్రిక్ ఉందో చూడండి. ఇదైతే టూ సైడ్స్ మనకి సాటిన్ బోర్డర్ వస్తుంది. అండ్ ఇవంతా కూడా మీకు జరీ లైన్స్ వస్తుందండి. అండ్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ కూడా ఇచ్చేసారు. కలర్స్ కానీ ఇందులో వచ్చిన ఫ్లవర్ ప్రింట్స్ కానీ అసలు ఎంత హైలైట్ ఉన్నాయంటే, శారీ కలర్స్ చూసారా, మంచిగా ఎల్లోకి మెరూన్ కలర్ తో మనకి ప్రింట్ కానీ డిజైన్ కానీ చాలా డిఫరెంట్ వస్తుంది. హలో అండి, so once again welcome back to our channel. So ఈ రోజు నేనైతే mariyam textiles కి అయితే విజిట్ చేస్తాను. సో కస్టమర్స్ అయితే చూసినా కదా, ఫుల్ క్రౌడ్ ఉన్నారండి కస్టమర్స్. సో ఐటమ్స్ కూడా ఇంకా అన్న వాళ్ళు రెడీ చేయలేదు. స్టాక్ అయితే దసరాకి ఇది మొత్తం ఇక్కడ చూడండి, కుప్పలు కుప్పలు స్టాక్ అయితే వచ్చేసింది. బల్క్ లో ఉంటాయి డిజైన్స్ కానీ రేట్స్ కానీ మనకి వెరైటీస్ కానీ మీకు చాలా అంటే చాలా బెస్ట్ దొరుకుతాయండి. మార్కెట్ కంటే చాలా రీజనబుల్ ప్రైజెస్ లో దొరుకుతాయి. చూడొచ్చండి, మహేశ్వరి సిల్క్స్ ఉంది, రంగోలీ ఫ్యాబ్రిక్ లో ఉంది, బాందీ డిజైన్స్ లో కావాలన్నా, బెనారస్ ఐటమ్స్ లో కావాలన్నా, సింగిల్ యూనిఫామ్ కలెక్షన్స్, ఎటువంటి కలెక్షన్స్ మీకు డైలీ వేర్ నుంచి ఫ్యాన్సీ బెనారసి పట్టు అన్ని రకాలు ఉన్నాయి. కస్టమర్స్ కూడా చూడొచ్చు, ఫుల్ వెయిట్ చేస్తున్నారు ఎప్పుడు డిజైన్స్ చూపిస్తారా తీసుకెళ్దాం. ఫుల్ క్రౌడ్ వచ్చేసిందండి. సో ఎందుకంటే ఇంత క్రౌడ్ ఉండడానికి రీజన్, మార్కెట్ కంటే మనకి తక్కువ ప్రైసులు దొరుకుతాయి, బెస్ట్ కలెక్షన్ దొరుకుతుంది, ప్రీమియం క్వాలిటీ ఉంటాయి. కస్టమర్స్ కి ఎవరికైనా సరే ఈ మూడే కదండి కావాలి. ఇట్లాంటి వెరైటీస్ అన్ని మీకు mariyam textiles లో అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ నాకు ఇప్పుడు వీడియో షేర్ చేయడానికి కూడా కొంచెం వీలుబాటు అవ్వదు కాబట్టి అన్న వాళ్ళతో నేనే చూపిస్తాను కలెక్షన్స్. నాకు ఏది కనిపిస్తే ఆ వెరైటీస్ అయితే మనం ఓపెన్ చేసి చూసేద్దాం ఈ రోజు వీడియోలో. అందుకంటే మీరు ముందు ఆన్లైన్ కంటే కూడా మీరు కూడా డైరెక్ట్ గా షాప్ కి రావడానికి ట్రై చేయండి ఈ సీజనల్ టైంలో. ఎందుకంటే ఆన్లైన్ అనేది మీకు ఈ కస్టమర్స్ క్రౌడ్ లో చూస్తున్నారు కదా, ఆన్లైన్ చేయాలంటే కొంచెం టైం పడుతుంది. సో ఫాస్ట్ గా విజిట్ చేయండి, మంచిగా మీరు సేల్స్ అయితే చేసుకోవచ్చండి. నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఇస్తున్నాను. కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు కూడా ఈ సీజన్ అయితే మీకు బెస్ట్ టైం అన్నమాట. అంతేకాకుండా మన mariyam textiles లో ఆఫర్స్ కూడా మీకు రన్ అవుతున్నాయి. మినిమం ట్వంటీ థౌసండ్ బిల్ చేస్తే five percent discount, one lakh rupees bill చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్. సో మాజీ దన్నాలు కూడా చూడొచ్చు, ఏంటంటే కస్టమర్స్ ఫుల్ బిజీగా ఉన్నారు. ఐటమ్స్ చూసేద్దామండి మనం ఒక్కొక్కటి. అంటే నాకు కనిపించిన అయితే ఈ రోజు వీడియోలో నేను చూపిస్తాను ఐటమ్స్ కలెక్షన్. మీకు ఈ రోజు వీడియోలో ఫస్ట్ ఐటమ్ అయితే చూడొచ్చండి, మంచిగా క్రష్ ఐటమ్ అన్నమాట. ట్రెండీ కలెక్షన్స్, బయట హోల్సేల్ లోనే మీకు ఫోర్ హండ్రెడ్ ప్లస్ ఉన్న వెరైటీ. ఈ రోజు మన mariyam textiles లో బయటకి ఇక్కడికి ఎంత వేరియేషన్ అనేది ఈ శారీలో మీకు అర్థమైపోతుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ పళ్ళు పాట అయితే చూడొచ్చు, మంచిగా మీకు కలర్ కాంబినేషన్స్ కూడా అయితే హైలైట్ ఉంది. శారీ అంతా కూడా మీకు లైట్ క్రష్ వస్తుందండి. అండ్ బోర్డర్ కూడా వచ్చేసరికి మంచి జరీ బోర్డర్ వస్తుంది అనమాట.
డిఫరెంట్ డిజైన్ ఇది ఒక్కటే కాదు, ఇందులో మీకు ఫిఫ్టీన్ ప్లస్ డిజైన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కానీ నేను వీడియోలో జస్ట్ వన్ డిజైన్ మాత్రమే షో చేస్తున్నాము. బ్లౌజ్ కూడా చక్కగా కాంట్రాస్ట్ మీకు వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. ఇందులో కలర్ కాంబినేషన్స్ అయితే చూడొచ్చండి. ఇట్లా మీకు సిక్స్ కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. శారీ ప్రైస్ అయితే only three eighty five rupees మాత్రమే, కానీ బయట అయితే మీకు ఫోర్ ఫిఫ్టీ ఉంటుంది. సో నెక్స్ట్ కూడా చూసుకుంటే మంచిగా కోటా వెరైటీ అండి. కలంకారీ డిజైన్ తో బిగ్ బోర్డర్ కూడా వచ్చేసింది అనమాట. ఇప్పుడు బాగా హైలైట్ అవుతుంది. మీకు షోరూమ్స్ లో ఇదే ఐటమ్ చూసుకుంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ ప్లస్ ఉంటుంది. కానీ ఇక్కడ మన దగ్గర మాత్రం జెన్యున్ హోల్సేల్ ప్రైజెస్ లో చూడొచ్చు. మంచిగా శారీ ఫ్యాబ్రిక్ కూడా చూడండి ఎంత బాగుందో కూడా, హైలైట్ బ్యూటిఫుల్, మంచి బిగ్ బోర్డర్ జరీ నీట్ ఫినిషింగ్ తో కూడా బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ అయితే వస్తుంది. ఈ శారీస్ లో మీకు ఇంకా డిజైన్స్ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా ఉన్నాయి. అండ్ ఇందులో కలర్స్ అయితే చూపిస్తున్నా అండి. శారీ ప్రైస్ కూడా అయితే మీకు అవైలబుల్ గా ఉంది. ఈచ్ వన్ శారీ ప్రైస్ కేవలం ఫోర్ not nine rupees అండి. నాలుగు వందల తొమ్మిది రూపాయల్లో మీకు ఎయిట్ కలర్ మ్యాచింగ్స్ కదా పర్చేస్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ అండి మంచిగా బెనారస్ ఐటమ్ కాంట్రాస్ట్ బ్లౌజ్ లో చూడొచ్చు. శారీ మొత్తం కూడా వీవింగ్ జరీ లైన్స్ వస్తుంది. బోర్డర్ కూడా డిజైనర్ బోర్డర్ అయితే ఇచ్చేసారు. ఇందులో మీకు కలర్ కాంబినేషన్స్ వస్తున్నాయి. బెనారస్ లో ఇన్కేస్ ఎవరికైనా సింగిల్ యూనిఫామ్ కలెక్షన్స్ కావాలి అనుకుంటే కూడా మన దగ్గర అయితే అవైలబుల్ ఉన్నాయి mariyam textiles లో. సో ఈ విధంగా పళ్ళు వస్తుందండి. సో మీకు పళ్ళు చూసుకున్నా ఇట్లా మీకు డిఫరెంట్ వస్తుందండి. మీకు జరీ లైన్స్ అనేవి వస్తాయి. శారీ మొత్తం కూడా చిన్న చిన్న వీవింగ్ జరీ లైన్స్ తో డిజైనర్ బోర్డర్ వస్తుంది. ఇదిగోండి పళ్ళు అయితే ఇట్లా మీకు స్ట్రైప్ లైన్స్ గా ఉంటాయి. ఇందులో బ్లౌజ్ వచ్చేసరికి మీకు కాంట్రాస్ట్ వస్తుందండి. ఇట్లా మీకు గ్రీన్ కలర్ తో వన్ మీటర్ బెనారస్ బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇవన్నీ కూడా శారీస్ అయితే నీట్ పౌచ్ ప్యాకింగ్ తో వస్తాయి. బెనారస్ అనగానే అందరూ సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ అనుకుంటారు, కానీ mariyam textiles లో నీట్ పౌచ్ ప్యాకింగ్ తో ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి just only four ninety two rupees మాత్రమే. సో నెక్స్ట్ కూడా ఈ శారీ కూడా చూడొచ్చండి. అసలు మీకు విస్కోస్ జార్జెట్ బోర్డర్ లో వస్తుందన్నమాట. శారీ అయితే చక్కగా లైట్ వెయిట్ ఉంటుంది. పళ్ళు అంతా కూడా డిఫరెంట్ కాంబినేషన్ లో వస్తుంది. చూడొచ్చు శారీ చూసారా ఎంత బాగుందో కదా, పీకాక్ డిజైన్ తో వస్తుంది. శారీ మొత్తం కూడా ఈ మైకా ఫాయిల్ ప్రింట్ అండి. ఇట్లా జిగ్జాగ్ స్టైల్లో వస్తుంది. ఈ ప్రింట్ అనేది మీకు పోదు, హ్యాపీగా మీ డైలీ యూజ్ లాగా కూడా క్యారీ ఆన్ అయితే చేయొచ్చు. అండ్ మీకు బ్లౌజ్ వచ్చేసరికి బెనారస్ బ్లౌజ్ ఇచ్చారు. మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా డిజైన్ వస్తుందండి బెనారస్ లో. వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది అనమాట ఇట్లా. ఇందులో మీకు కలర్ మ్యాచింగ్స్ చూసుకుంటే చిన్న సెట్టే వస్తాయి. Only four colour matching set వస్తుంది. ప్రైస్ అయితే మీకు అవైలబుల్ గా ఉంది only for three ninety nine rupees మాత్రమే. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలే పడుతుంది. సో నెక్స్ట్ అండి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ మంచిగా కలంకారీ డిజైన్స్. ఇందులో అయితే నియర్లీ చెప్పాలంటే ఫిఫ్టీ ప్లస్ డిజైన్స్ అయితే రెడీగా ఉన్నాయి ప్రెసెంట్ అయితే స్టాక్. ఇంకా ఇందులో డైలీ వస్తూనే ఉంటుంది, వెళ్తూనే ఉంటాయండి ఐటమ్స్ అన్ని. సో మీరు ఈ డిజైన్స్ అన్ని డైరెక్ట్గా చూడాలి అనుకుంటే ఫాస్ట్గా mariyam textiles అయితే విజిట్ చేయొచ్చు. అండ్ పళ్ళు పాటు చూసారు కదా ఎంత డిఫరెంట్గా ఉందో. బ్లౌజ్ కూడా చక్కగా కాంట్రాస్ట్ ఇచ్చేసి హ్యాండ్స్కి అంతా కూడా చిన్న మీకు పీకాక్ జరీ బోర్డర్ అయితే ఇస్తారు. ఇందులో కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ చూసుకుంటే అసలు ఎవ్వరూ పర్చేస్ చేయకుండా ఉండలేరండి, హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా చెప్పొచ్చు. ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి, సిక్స్ కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. ప్రైస్ అయితే only for four seventy three rupees మాత్రమే. సో నెక్స్ట్ కూడా చూసుకుంటే ఇంకొక బ్యూటిఫుల్ డిజైన్ అండి, మ్యాష్ మెలో. మ్యాష్ మెలోలో మొత్తం చిన్న చిన్న జరీ చెక్స్ వచ్చింది అండ్ డిజైనర్ జరీ బోర్డర్ అన్నమాట. ఈ శారీ కూడా వన్ డిజైన్ అయితే ఓపెన్ చేస్తున్నాను, మీకు కూడా ఐడియా వస్తుంది కదా ఎలా ఉంటుంది ఏంటి అనేసి. పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ లుక్ ఉందో. శారీ అయితే ఇంకా కంప్లీట్లీ హైలైట్ వస్తుందండి, మొత్తం చక్కగా కట్టుకున్నా కూడా బ్యూటిఫుల్ లుక్ వస్తుంది, అఫీషియల్గా ఉంటుంది. చూడండి ఎంత క్లాసీగా ఉందో శారీ మొత్తము. అండ్ టూ సైడ్స్ చక్కగా చిన్న కాంట్రాస్ట్ బోర్డర్ ఇచ్చేసారు. బ్లౌజ్ కూడా మీకు కాంట్రాస్ట్ లోనే వస్తుంది. ఈ శారీస్ అన్ని కూడా మీకు నీట్ ప్యాకింగ్స్ అయితే వచ్చేస్తాయి. అండ్ శారీ ప్రైస్ అయితే అవైలబుల్ గా ఉంది only for five fifty nine rupees అండి. ఐదు వందల యాభై తొమ్మిది రూపాయల్లో ఇట్లా మీకు సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ అయితే వస్తుంది. ఇందులో కూడా డిజైన్స్ కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ చూసుకుంటే అండి బెనారస్ ఐటమ్స్ లోనే మీకు బిలో ఫైవ్ హండ్రెడ్ రేంజ్ లో ఇంకొక బ్యూటిఫుల్ ఐటమ్స్ అయితే షో చేస్తున్నాము. చూడొచ్చు, ఇది మొత్తం జరీ లైన్స్ వస్తుంది అండ్ మంచిగా డీర్ డిజైన్ తో మీకు బోర్డర్ వస్తుంది అనమాట. పళ్ళు చూసుకుంటే రన్నింగ్ పళ్ళు, పళ్ళుకి టజల్స్ అయితే వస్తాయి. శారీ ఫ్యాబ్రిక్ అయితే ఫీల్ చేయొచ్చు, ఎంత స్మూత్ ఫ్యాబ్రిక్ ఉందో చూడండి, చాలా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. అండ్ బ్లౌజ్ మాత్రం మీకు కాంట్రాస్ట్ గా వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. బ్లౌజ్ కూడా చూపిస్తాను చూడొచ్చు. బ్లౌజ్ మొత్తం కూడా బుటీస్ వస్తాయండి, చిన్న చిన్న బుటీస్ వస్తాయి అన్నమాట ఇట్లా. సో ఈ విధంగా ఉంటుంది. ఇవన్నీ శారీస్ అయితే మీకు నీట్ పౌచ్ ప్యాకింగ్తో వస్తాయి ఇట్లా. మీకు ఇందులో six to eight colour matching set అయితే వస్తుంది. ప్రైస్ అయితే ఈచ్ వన్ శారీ అవైలబుల్గా ఉంది only for four fifty nine rupees అండి. నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయల్లో ఇట్లా మీకు ఎయిట్ కలర్ మ్యాచింగ్తో వస్తుంది. ఒకసారి మీరు షాప్ని చూసుకుంటే కస్టమర్స్ అంటే మార్నింగ్ నుంచి విజిట్ చేసి ఫుల్ క్రౌడ్ ఉందండి, అంతా చిందర వందరగా పడేశారనమాట. స్టాక్ అయితే చాలా మంది కస్టమర్స్ విజిట్ చేసినారు. సో ఏంటంటే దసరా సీజన్లో మనకి ఎప్పుడు ఏ స్టాక్ వస్తుందో తెలియదు, ఏ స్టాక్ మనకి మనకి అయిపోతుందో తెలియట్లేదు. డైలీ గంట గంటకి పార్సిల్స్ అనేవి ఓపెన్ చేస్తూనే ఉన్నారు. సో నెక్స్ట్ అండి ఇప్పుడు ఆన్లైన్ హిట్ డిజైన్ అనమాట. మంచి బాందీ అండి, న్యూ ఫ్యాబ్రిక్ విత్ సాటిన్ బార్డర్లో వచ్చేసింది. సో ఈ డిజైన్ కూడా ఓపెన్ చేస్తున్నాను, అస్సలు మిస్ చేయకండి. మీకు ఐటమ్స్ నచ్చితే మాత్రం ఆన్లైన్ డెలివరీ కావాలంటే ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసుకొని మీకు క్వాంటిటీ బేస్ కూడా ఆర్డర్స్ కన్ఫర్మ్ చేసుకోవచ్చు. సో పళ్ళు చూడొచ్చు అండ్ శారీ మొత్తం బాందీ. ఇదైతే టూ సైడ్స్ మనకి సాటిన్ బోర్డర్ వస్తుంది, మంచిగా మల్టీ కలర్ మనకి ప్రింట్ ఫాయిల్ ప్రింట్ వస్తుంది అనమాట.
చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ కూడా మీకు ఇట్లా వస్తుంది, మైకా ప్రింట్తో వస్తుందండి. సూపర్ కలర్స్ ఉన్నాయి. అసలు బాందీ అంటేనే ఎవర్ గ్రీన్ హిట్. దాంట్లో ఇంకా ఇక్కడ కలర్స్ చూస్తే అస్సలు వదిలిపెట్టరండి, అంత బాగున్నాయి. శారీ ప్యాకింగ్ కూడా చూడొచ్చు, నీట్ పౌచ్ ప్యాకింగ్తో సిక్స్ కలర్ కాంబినేషన్ సెట్ వస్తుంది. ప్రైస్ అయితే only for five thirty three rupees అండి, ఐదు వందల ముప్పై మూడు రూపాయలు పడుతుంది. సో నెక్స్ట్ అండి బెనారస్లో ఇంకొక బ్యూటిఫుల్ ఐటమ్ అన్నమాట. మంచి colour combination with light crush లో ఉంటుంది. పళ్ళు పాట అయితే చూసేయచ్చు. అండ్ ఇవంతా కూడా మీకు జరీ లైన్స్ వస్తుందండి, మంచిగా చిన్న బోర్డర్స్ అన్నమాట. కాంట్రాస్ట్ లో బోర్డర్స్ కూడా మీకు డిఫరెంట్ లుక్ గ్యాప్ బోర్డర్ స్టైల్లో వస్తుంది. ఎలిఫెంట్ ప్రింట్ కూడా అయితే ఉంది ఈ శారీలో. మొత్తం మీకు రన్నింగ్ పళ్ళు వచ్చి శారీ అంతా కూడా మీకు చివరి కట్టు చెంగు వరకు కూడా ఇట్లాంటి వీవింగ్ డిజైన్ తో వస్తుంది. అండ్ మీకు బ్లౌజ్ కూడా చూసుకుంటే కలర్ అయితే సేమ్, కాకపోతే డిజైన్ మాత్రం చేంజ్ అవుతుందండి, ఇట్లా వస్తుంది అనమాట. ఈ శారీస్ అన్ని కూడా మీకు ఇట్లా సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ అయితే వస్తుంది. ప్రైస్ వచ్చేసరికి అయితే మీకు just only four fifty one rupees పడుతుందండి. ఇందులో మీకు డిజైన్స్ కావాలి అనుకుంటే కూడా చూడొచ్చు, ఇవన్నీ కూడా మీకు డిజైన్స్ అండి ఇదే ప్రైస్ రేంజ్లో. అంటే మేము ప్రతి దాంట్లో చెప్తుంటాం కదా డిజైన్స్ ఉంటాయి డిజైన్స్ ఉంటాయని, కొన్ని అయితే చూపిస్తున్నాను. సో నెక్స్ట్ శారీ కూడా చూడొచ్చు, బ్యూటిఫుల్ శారీ అండి. మంచి చినాన్ మీద బ్రష్ ప్రింట్ వస్తుంది, దాని చుట్టూతో అవుట్లైర్ లాగా మీకు కర్దానా వర్క్ ఇత్తే ఇచ్చేసారనమాట. డిజైనర్ వెరైటీ అనే చెప్పాలి ఈ శారీని చూస్తే, మీరు కూడా అట్లానే అంటారు. సో చూడండి పళ్ళు పాటు కానీ అంతా కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది శారీ కూడా. చూడండి ఎంత హైలైట్ ఉందో. అండ్ బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ కూడా ఇచ్చేసారు. శారీలోకి చిన్న బోర్డర్స్ లో చిన్న ఎడ్జ్ పైపింగ్ లాగా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ అయితే ఇట్లా డిఫరెంట్ ప్రింట్ వస్తుంది. సో ఇందులో శారీస్ అన్ని కూడా నీట్ పౌచ్ ప్యాకింగ్ తో వస్తాయండి. ఈజీగా మీరు థౌజండ్ వరకు అయినా కూడా ఈ శారీని అయితే సేల్ చేసుకోవచ్చు. కానీ mariyam textiles లో మాత్రం only five sixty nine rupees పడుతున్నాయి. ఇందులో మీకు శారీస్ అన్ని చూడండి, ఇట్లా మీకు six colour combinations mini set వస్తుంది, only for five sixty nine rupees అండి కేవలం. సో నెక్స్ట్ శారీ అండి, ఇంకొక బ్యూటిఫుల్ లైట్ వెయిట్ తో మంచిగా డిజిటల్ ప్రింట్ మనకి జంగిల్ థీమ్ లో ఇచ్చేసి దాని మీద అంతా స్టోన్ వర్క్ అయితే వచ్చేసింది. శారీ అయితే డిజైన్ ఓపెన్ చేసేద్దాము, అసలు ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూడండి శారీ మొత్తం. చూసారా, మంచిగా పళ్ళు అండ్ మనకి పళ్ళు బోర్డర్ కాంబినేషన్ లోనే బ్లౌజ్ వచ్చి హ్యాండ్స్ కి బోర్డర్ వస్తుంది. కలర్స్ కానీ ఇందులో వచ్చిన ఫ్లవర్ ప్రింట్స్ కానీ అసలు ఎంత హైలైట్ ఉన్నాయంటే అంత హైలైట్ ఉన్నాయండి. దాని మీద మళ్ళీ స్టోన్ వర్క్ రావడం వల్ల అసలు లుక్కే చాలా డిఫరెంట్గా ఉంది. ఇందులో కలర్స్ చూస్తే బ్యూటిఫుల్ కలర్స్ అండి, మంచిగా ఆరెంజ్, ఎల్లో, పింక్, ఇక్కడ చూడండి పర్పుల్ కలర్, సిక్స్ కూడా డిఫరెంట్ కలర్స్ వచ్చినాయి. ప్రైస్ అయితే only five ninety nine rupees మాత్రమే. సో నెక్స్ట్ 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 ఏం చూపించాలి, మహేశ్వరి సిల్క్స్లో అయితే చాలా లాట్ ఆఫ్ డిజైన్స్ వచ్చేసినాయండి.
ఇది హోల్సేల్లోనే ఎయిట్ ఫిఫ్టీ అట్లా సేల్ చేసినారు. కానీ mariyam textiles దగ్గర నుంచే షాప్స్కి అందరికీ సప్లై అవుతాయి కాబట్టి అక్కడికి ఇక్కడికి మీకు ప్రైస్ వేరియేషన్ అయితే చాలా ఉంటుంది. మంచిగా కలంకారీ బిగ్ పళ్ళు, శారీ కలర్స్ చూసారా, మంచిగా ఎల్లోకి మెరూన్ కలర్తో చిన్న బోర్డర్స్ అండి. అది కూడా వన్ ఇంచ్ బోర్డర్ వస్తుంది. క్వాలిటీ వైజ్ డిజైన్స్ వైజ్ అయితే అస్సలు ఆలోచించకండి, ఫాస్ట్గా బుక్ చేసుకోండి. క్వాంటిటీ బేస్ నేనే చెప్తున్నాను, ఎందుకంటే ఈ దసరా సీజన్లో ఒక్కొక్కరు బల్క్గా సేల్ చేయొచ్చు. బ్లౌజ్ కూడా చూడొచ్చు, మంచిగా కాంట్రాస్ట్ కానీ అందులో ఉన్న బ్లౌజ్ షైనింగ్లో చూస్తే చెప్పేసేయచ్చు ఎంత ప్యూర్ ఒరిజినల్ క్వాలిటీ ఉంది mariyam textiles అనేసి. ఇందులో మీకు కలర్స్ చూసుకుంటే ఇట్లా మీకు సిక్స్ కలర్ కాంబినేషన్ సెట్స్ వస్తాయి. డిజైన్స్ కావాలి అనుకుంటే ట్వంటీ ప్లస్ డిజైన్స్ అవైలబుల్ ఉన్నాయండి ప్రెసెంట్. మళ్ళీ రేపు కూడా ఇంకో డిజైన్స్ రావచ్చు అనమాట. ప్రైస్ అయితే మాత్రం just only six forty eight rupees మాత్రమేనండి. సో నెక్స్ట్ కూడా చూసుకుంటే డిఫరెంట్ కలర్ చార్ట్, మనకి ప్రింట్ కానీ డిజైన్ కానీ చాలా డిఫరెంట్ వస్తుంది. బోర్డర్స్ కూడా టూ సైడ్స్ ఈక్వల్తో మనకి మ్యాంగో జరీ బోర్డర్ ఇచ్చేసారు. పళ్ళు అయితే అసలు ఎంత బాగుందో కదా, మంచిగా డిఫరెంట్ ఆఫ్ పెయింటింగ్తో చాలా బ్యూటిఫుల్గా ఉంది మల్టీ కలర్ పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి మీకు కంప్లీట్గా కాంట్రాస్ట్ వస్తుంది, ఎందుకంటే బోర్డర్లో మనకి రెడ్ కలర్ ఉంది కాబట్టి మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చేసారు. శారీ మొత్తం లుక్ అయితే ఇట్లా వస్తుందండి, చాలా డిఫరెంట్ థీమ్లో ఉంది. సో ఇవి కూడా మీకు నీట్ పౌచ్ ప్యాకింగ్తో వస్తుంది. శారీ ప్రైస్ అయితే మీకు only for six twenty rupees మాత్రమే, ఆరు వందల ఇరవై రూపాయలు. సిక్స్ కలర్ మ్యాచింగ్ సెట్ అయితే ఈ విధంగా వస్తుంది. ఇంకా డిజైన్స్ చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో. మీకు ఈవెన్ ఇట్లా వర్క్ శారీస్లో కావాలి అనుకున్నా, లేదు సింగిల్ యూనిఫామ్ కలెక్షన్స్లో ఇది ఒక colour just only five ninety nine rupees పడుతుంది. ఇంకా వర్క్లో కావాలా just only six sixty one rupees పడుతుంది. శారీస్ అన్ని ఇట్లా కుక్కేసారండి కస్టమర్స్ వచ్చి విజిట్ చేసి క్రంచీ క్రష్ ఫ్యాబ్రిక్లో ఇక్కడ చూడొచ్చు. ఇదే సింగిల్ కలర్లో కావాలి అనుకున్న బ్లౌజ్ అన్ని కాంట్రాస్ట్లో వచ్చి చాలా కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ కలర్ సెట్లో వర్క్ శారీస్ కావాలి అనుకున్న ఇవి తక్కువ నుంచి ఎక్కువ రేంజ్ వరకు. ఇవే కాకుండా ఇంకా పట్టు శారీస్ కావాలి అనుకున్నా, ఇట్లా మీకు బాక్స్ ఐటమ్స్ కావాలి అనుకున్నా, బెనారసీ స్టైల్లో పట్టు ఐటమ్స్ కావాలనుకున్నా మీకు చాలా చాలా బెస్ట్ కలెక్షన్స్ అయితే పర్చేస్ చేసుకోవచ్చు ఈ mariyam textiles దగ్గర నుంచి. సో మీరందరూ ఏంటంటే ఫాస్ట్గా వీడియో చూసిన వెంటనే ఫాస్ట్గా విజిట్ చేయండి. లేదు మేము రాలేకపోతున్నాం కొంచెం టైం పడుతుంది అనుకున్న వాళ్ళ ఐటమ్స్ బాగా నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి వెంటనే ఆర్డర్స్ అనేవి కూడా కన్ఫర్మ్ చేసుకోవచ్చు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.